నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, శరీరానికి అనారోగ్యం కలిగితే శరీర వ్యవస్థలో లోపాలున్నట్టు, దీనికి మంచి వైద్యం అవసరం. అదే ఒక రాష్ట్రానికి చెందిన ఆర్థిక వ్యవస్థ పాడైతే మంచి వైద్యుడు కావాలి. మంచి గ్యారేజ్లో చేర్చి ఆర్థిక వ్యవస్థ అనే బండిని రిపేర్ చేయాలి. cm chandrababu అచ్చం ఇలాగే ఆలోచించారు. ఉరవకొండ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన పయ్యావుల కేశవ్కు ఆర్థిక, ప్రణాళిక, కమర్షియల్ ట్యాక్స్, శాసనసభ వ్యవహారాల శాఖను కేటాయించారు. అంతా ఊహించినట్టుగానే కీలక శాఖలు పయ్యావుల కేశవ్కు దక్కాయి. సమయస్ఫూర్తి, చాతుర్యం, ధాటిగా మాట్లాడగల నైపుణ్యంతో పాటు గత ప్రభుత్వ హయాంలో ప్రజాపద్దుల కమిటీ చైర్మన్గా పనిచేసిన అనుభవం ఆయనకు కలిసొచ్చింది. 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను అస్తవ్యస్తం చేసింది. ఈ నేపథ్యంలో దాన్ని పూర్తిగా చక్కదిద్దాల్సిన బృహత్తర బాధ్యత కేశవ్పై ఉంది. అంతేకాదు, గత TDP హయాంలో ఆర్థిక, శాసనసభ వ్యవహారాల మంత్రిగా ఉన్న యనమలను కలిసిన పయ్యావుల కేశవ్ పలు అంశాలను చర్చించారు. గత TDP ప్రభుత్వంలో ఆర్థిక శాఖ మంత్రిగా యనమలకు విశేష అనుభవం ఉండడంతో పలు సూచనలు, సలహాల కోసం కలిశారు. రాష్ట్రానికి ఆర్థిక శాఖ కీలకం కావడంతో దాని నిర్వహణకు సంబంధించి సలహాలు పొందారు. సీనియారిటీ, సామాజిక సమీకరణాల ఆధారంగా chandrababu తన మంత్రివర్గ సహచరులకు శాఖల కేటాయింపు చేశారు. పయ్యావుల కేశవ్కు కీలక శాఖలు అప్పచెప్పారు. మంచి వక్త అయిన కేశవ్కు 4 శాఖల బాధ్యతలు అప్పజెప్పారు. రాష్ట్ర ఆదాయ వ్యయాలు రూపొందించే ఆర్థిక శాఖ ఏటా సభకు బడ్జెట్ ఆర్థిక శాఖ మంత్రి సమర్పిస్తారు. కీలకమైన ఆర్థిక శాఖ పయ్యావుల కేశవ్కు దక్కింది. ప్రణాళిక, వాణిజ్య పన్నుల శాఖలను కూడా పర్యవేక్షిస్తారు. మరో కీలక శాఖ అసెంబ్లీ వ్యవహారాల బాధ్యతలు పయ్యావుల భుజాలపై ఉన్నాయి. సభలో విపక్ష నేతలు గందరగోళం సృష్టించే సమయంలో సభా వ్యవహారాల మంత్రి కీలకంగా మారతారు. బిల్లుల ఓటింగ్, ఆమోదం, ఇతర తీర్మానాల సమయంలో సభా వ్యవహారాల మంత్రికి ప్రాధాన్యత ఉంటుంది. గతంలో పయ్యావుల కేశవ్ పిఎస్సి చైర్మన్గా పనిచేస్తే గత ప్రభుత్వంలో చోటు చేసుకున్న అవకతవకలు, అప్పుల గురించి ఆరా తీశారు. ప్రభుత్వాన్ని నిలదీశారు. ప్రజలకు జవాబుదారీగా ఉండాలని సూచనలు చేశారు. 29 ఏళ్ల వయసులో ఎన్టీఆర్ పిలుపుతో పయ్యావుల కేశవ్ రాజకీయాల్లోకి వచ్చారు. విద్యావంతుడు కావడంతో విషయ పరిజ్ఞానం కాస్త ఎక్కువగా ఉంటుంది. 1994 నుంచి 2024 వరకు 7 సార్లు ఎన్నికలు జరగ్గా 5 సార్లు పయ్యావుల కేశవ్ విజయం సాధించారు.
1999, 2014 సార్వత్రిక ఎన్నికల్లో మాత్రం ఓడిపోయారు. పయ్యావుల కేశవ్ ఓడిపోయిన సమయంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. 2019లో పయ్యావుల విజయం సాధించగా TDP ఓడిపోయింది. 2024లో మాత్రం పయ్యావులు గెలుపొందారు. TDP కూటమి అధికారం చేపట్టింది. గతంలో పయ్యావులు గెలిస్తే TDP ప్రభుత్వం రాదనే సెంటిమెంట్కి ఈసారి ఫుల్ స్టాప్ పడింది. 2019లో రాయలసీమ నుంచి ముగ్గురే గెలిచారు. కుప్పం నుంచి chandrababu, హిందూపురం నుంచి బాలయ్య, ఉరవకొండ నుంచి పయ్యావుల కేశవ్ మాత్రమే గెలిచారు. ఈసారి పయ్యావుల కేశవ్కు మంత్రిగా అవకాశం వచ్చింది. కీలక శాఖల బాధ్యతలు చూసే భాగ్యం కలిగింది. అప్పులమయంగా మారిన ఆర్థిక శాఖను ఆయన ఎలా డీల్ చేస్తారో, కూటమి హామీల అమలుకు ఆర్థిక వనరులు ఎలా తెస్తారో చూడాలి. ఇది meta news update. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ సపోర్ట్తోనే మేము ముందుకు సాగిపోతాం. ఈ ఛానల్ని 100Kలో నిలబెట్టాల్సిన బాధ్యత మీదే. Please support Meta News and please subscribe Meta News.